అరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలాగో బుక్ చేసుకుంటారు, వైసీపీ వాళ్ళు కూడా బుక్ చేసుకుంటున్నారా? వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ బుక్ చేసుకుంటున్నారా? థియేటర్లో మీకు కనబడినట్లయితే వాళ్ళను ఫోటోలు వీడియోలు తీసి వైరల్ చేయకండి, పాపం అలాగే వదిలేయండి. ఎందుకంటే వాళ్ళ లీడర్ తెలిసినట్లయితే మళ్ళీ బాధపడతాడు. ఈవెన్ అంబటి రాంబాబు కూడా తన ట్వీట్ ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేశాడు, పవన్ కళ్యాణ్ సినిమా కనకవర్షం కురిపించాలి, హిట్ కావాలని చెప్పి. సో వాళ్ళ లోపల ఉంటుంది సినిమా చూడాలని. పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఎవరికి చూడాలని ఉండదు. ఏదో అట్లా పెద్ద అలా లీడర్ చెప్పిండని ఏదో అట్లా సోషల్ మీడియాలో నడిపిస్తూ ఉంటారు ట్రెండ్, హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ అని అది అని ఇదని. లోపల ఉంటుంది మూవీ చూడాలని చాలామందికి. సో బయటికి వాళ్ళు ఆ పార్టీ లీడర్సు అది ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, కానీ లోపల పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అయి ఉంటారు. సో మూవీ చూడాలని చాలామందికి ఉంటుంది. టికెట్లు బుక్ చేసిన టికెట్లు ఓపెన్ అయిన వెంటనే మొత్తం బుక్ అయిపోతున్నాయట ఆన్లైన్లో. మీరేంటారు ఇక ఆపేది? మూవీని ఇంకేం ఆపుతారు చెప్పండి? ఇక్కడ టికెట్లు దొరకట్లేదురా బాబు అని చెప్పి బెంగళూరులో ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకుంటున్నారు ఈ కాలంలో. మీరు ఇంకా ఇంకా boycott, hash tag hash tag boycott ఇంకా అక్కడనే ఉన్నారా? సినిమా ఒకప్పుడు మీ రాజకీయం మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఉచ్చబోయించి సినిమాను పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టినా హాట్ కేకులు అమ్ముడుపోయి కలెక్షన్స్ రాబట్టిన పవన్ కళ్యాణ్ మూవీ ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉండి అడ్వాన్స్గా ప్రీమియర్ షోలు వేస్తున్న టైంలో ఈ సినిమాని ఎవరు ఆపుతారు చెప్పండి? అవన్నీ మానేసి మాస్కులు కట్టుకొని సినిమా థియేటర్కి వెళ్ళిపోండి. ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా ఉంటే పాపం ఫ్యాన్స్ అందరూ వదిలేయండి, పాపం వాళ్ళు కనబడ్డా కూడా చూడ చూసి చూడనట్టు వదిలేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉంటుంది కదా లోపల చూడాలని. ఏదో అది మీద లీడర్ కోసం భయం కోసం, ఆయన మీద ఉన్న భయం కోసం అట్లా నడిపిస్తూ నటిస్తారు, కానీ లోపల ఒరిజినల్ అలాగే ఉంటుంది వాళ్ళకు కూడా. పెద్ద పెద్ద వాళ్ళే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వీళ్ళు ఎంత చెప్పండి? వదిలేయండి, మీరు థియేటర్లో కనబడితే పాపం ఏమనకండి.